జై భీమ్. నేను మీ డిఎల్ మాల. నా మాల మేధావులు, మాల సహోదరులకు, సహోదరిమణులకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, ఇంతకుముందు మాలా మాదిగల మధ్య ఇట్లా 30 ఏళ్ళ సంది జరిగింది. వైరుధ్య మాటలు కలవడము, మళ్ళా కృష్ణమాదిగన్న, మళ్ళా తన పేరేంటిది అద్దంకి దయాకర్ కలిసి రాజ్యాంగ రక్షణ కమిటీ వేయడము, ఇవన్నీ జరిగినాయి. కానీ మాలలపై ఈ ఇప్పుడున్న బీసీ కులాలు, ఇతర కులాలు తీవ్రత వ్యతిరేకత రావడానికి ముఖ్య కారణం ఏంటిదంటే మీరు ఆలోచించాలి. ఈ చరిత్రహీనుడు రెంజర్ల రాజేష్ గాడు, వాడు తాగుబోతు, వ్యభిచారి, 420 గాడు, అబద్ధాలు మాట్లాడేటోడు, మోసగాడు. నాలాంటి సీనియర్ అంబేద్కర్ వాదులపై నేను ఒక book stall, Bahujan Samaj party comrade Maroju Veeranna మూమెంట్లో పనిచేసినటువంటి నాలాంటి వ్యక్తిని కూడా మాట్లాడదాం, చర్చిద్దాం దా అంటే, అది కూడా చర్చ ఏంటిది, వీడి వ్యభిచార విషయంలో చర్చిద్దాం దా అని చెప్పి నాపై హఠాత్తుగా దాడి చేసినటువంటి దుర్మార్గుడు. వీడి చరిత్ర అంతా చాలా హీనమైనటువంటి చరిత్ర. అంతేకాదు, మళ్ళా వీడు పీజీలు చేసిన అన్నాడు. ఎక్కడ పీజీలు చేసిండు? అంత అబద్ధం. మళ్ళా వీడు విదేశాల్లో 650 రూపాయల డాలర్లకు, సారీ, 650 రియల్లకు, దరమ్స్కు పనిచేసినటువంటి వాడు 2 లక్షల రూపాయల జీతం అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటున్నాడు. ఇక్కడ అన్ని కేసులు ఏమైనాయి? ఇలా మామని కిడ్నాప్ చేసిన కేసు, నాపై దాడి చేసిన కేసు, మా కోడల్ని బెదిరించిన కేసు, మళ్ళా ఇంకొకటి కమ్మర్పల్లిలా 7 లక్షలు ఎత్తుకొచ్చుకొని ఆ 420 కేసు, మళ్ళీ ఇంకా అక్కడ ఊర్లో ఒక ఆయనను బెదిరించిన కేసు, ఇట్లా చాలా కేసులు అయినాయి. చాలా అంటే చాలా కేసులు అయినాయి. ఇవన్నీ ఇవే లఫూట్ కేసులే. ఈ లఫూట్ కేసులని వాడు ఉద్యమ కేసులన్నీ అబద్ధాలు చెప్పుకుంటుండు. కాబట్టి ఇలాంటి అబద్ధికుడు, ఈ బుట్ట చోర్లు లాంటి వాళ్ళు ఉండడం వల్ల మళ్ళా నేను మా బాంబే మూల నివాస్ సార్కు ఫోన్ చేసి, ఆ లింగాన్ని ఎంపెత్తా నా గురించి అబద్ధ ప్రచారం. అబద్ధ ప్రచారం ఏందిరా? 10 మందిలో చర్చ చేద్దాం. అప్పుడు కూడా ఇంతే అన్నా కదా బే. ఈ రెంజర్ల రాజేష్ గారికి చెప్తున్నా, అప్పుడు కూడా ఇంతే అన్నా. కానీ ఈ దుర్మార్గుడు చర్చిస్తే ఈడి బండారం అంతా బయట పెడతాడు లింగన్న అని చెప్పి హఠాత్తుగా ఈడు ఒక లేబర్ అని ఇద్దరిని తోలుకొచ్చుకొని, ఈ లేబర్ గాడు వీడు కూడా తెలంగాణ, ఏడ తెలంగాణ ఉద్యమంలో పనిచేసినావు రాజేష్గా? ఏడ చేసినావురా?
చిల్లర నా కొడుకా, నువ్వు తాటి చెట్లు ఎక్కి ఈదులు గీసుకుంటా బతికినోడివి 2014 దాకా. 2014లో దిగంబర్ కాంబ్లే గాని మా ఊర్లో ఒక అంబేద్కర్ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో నేను పాట పాడమని పిలిస్తే ఆ రోజు అన్ని కాంబ్లే అని పరిచయం చేసిన. అప్పటి సందే కదరా నువ్వు ఇంతనో అంతనో మూమెంట్లు ఉన్నది. ఆ మూమెంట్ కూడా ఏంది? అడక తినే మూమెంట్. అప్పుడే బీజేపీలో పాటలు పాడతాడు, అప్పుడే టీఆర్ఎస్లో పాటలు పాడతాడు, అప్పుడే ప్రశాంత్ రెడ్డి దగ్గర అడకచ్చుకుంటాడు, అప్పుడే కవితక్క స్టేజ్ మీద ఉంటాడు. ఈ లుచ్చగాన్ని కూడా చేయబట్టే ఉద్యమకారులందరూ కూడా మాలలకు వ్యతిరేకులుగా తయారైనరు. అందుకోసమే దయచేసి ఈ రెంజర్ల రాజేష్ అంటే మోసకాన్ని, లఫుట్ గాన్ని, బుట్టా చోరు గాన్ని మీరు చేర తీసుకుంటే మన మాలలకు సార్థకత ఉండదు, మాలలకు ఒక చరిత్ర ఉండదు. ఆ చరిత్రహీనుడితోని మనం చరిత్రహీనులమైతాం. సోదరులారా, దయచేసి ఈ రెంజర్ల రాజేష్ గారిని మాలల స్టేజ్ల మీదకి, అంబేద్కర్ స్టేజ్ల మీదకి పిలవద్దని నా యొక్క మనవి. జై భీమ్. ఈ నేను మాట్లాడిన ప్రతి అంశం మీద నేను పోలీసుల మధ్య చర్చించడానికి కూడా రెడీ. జై భీమ్. మీ డిఎల్ మాల లింగన్న.